హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా, కునఫ సేమియా సన్నపుది ఉంటుంది చూడండి, దాంతో దేవునికి ప్రసాదం చేసిన. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇది చాలా బాగుంటుందండి. మనం కునఫ సేమియాతోటి, మనం మామూలు సేమియాతోటి కంటే దీంతో బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దేవునికి ప్రసాదంగా అవుతుంది, తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఎలా చేసింది అన్నది వీడియోని కిక్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు, పదండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒకటి కడాయి పెట్టుకొని దాంట్లో నేను హాఫ్ లీటర్ పాలతోటి చేస్తున్నా. ప్యూర్ మిల్క్ పాలు తీసుకోండి. హాఫ్ లీటర్ పాలు మనం ప్యాకెట్ది దాంట్లో వేసుకోవాలి. కంచుట్లు వేసుకొని అవి పాలన్నీ మనకు మరగాలి. అందాక వీటిని పాలని కాగబెట్టుకోండి. పాలు ఫస్ట్ కాగాలి చూడండి. అట్లా అట్టు కట్టితే మనం పాలకి అనుకొని అంత కలుపుకున్నాక ఇప్పుడు నేను ఇక్కడ ఎండు ఖర్జూర ఒక హాఫ్ కప్పు దాకా వేసుకున్న, ఒక 15 అవుతాయండి. అట్లా కట్ చేసి వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఎండు ఖర్జూరతోటి. ఎండు ఖర్జూర వేసుకున్నాక ఇప్పుడు దాన్ని ఉడకనియాలి. చూడండి, మనకు పాలతో కొంచెం చిక్కగా అవుతాయి, అవి ఉడుకుతాయి. ఇప్పుడు మనం దాంట్లో ఒక పావు కప్పు చక్కెర వేసుకోండి, చిన్న కప్పుతోటి. మీ స్వీట్కు తగ్గట్టు వేసుకోండి, లేకపోతే చక్కెర వేసుకున్నాక పాలను ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు పాలని ఆ పక్క పెట్టుకొని ఈ పక్క ఇంకొక చిన్న కడాయి తీసుకొని ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నాకు ఇంట్లో ఉంది కానీ నేను దేవునికి ప్రసాదంగా వండుతానని నేను ఆ పాకెట్ తెప్పించుకొని చేస్తున్నా. ఇప్పుడు నెయ్యి వేసుకొని మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ కొంచెం వేగాలి. కొంచెం కలర్ మారుతుందనంగా మనం కొన్ని కిస్మిస్లు వేసుకోవాలి. చూడండి, కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు కొన్ని కిస్మిస్లు వేసుకోండి, ఒక స్పూన్ దాకా వేసుకున్నాక వీటిని మంచిగా దూరగా ఫ్రై చేసుకోండి. చూడండి, మన కిస్మిస్లు ఎగిందంటే కొంచెం ఉబ్బుతాయి కదా, అప్పుడు మనం తీసుకోవాలి. ఇప్పుడు అవన్నీ ఒక గిన్నెలకు తీసుకోవాలి. చూడండి, అట్లా ఎగినాయి, సరిపోతాయి. ఇప్పుడు ఆ గిన్నెలోకి మనం అవన్నీ తీసుకుందాం. తీసుకున్నాక అదే నేతిలో మనం సేమియా వేసుకోవాలి. సేమియా మనం హాఫ్ లీటర్ పాలే కాబట్టి కొద్దిగా వేసుకోండి. నేను ఎంత పట్టినా చూడండి, అంత అయితే సరిపోతుంది. మనకు సేమియా ఎక్కువ పట్టదు. చూడండి, అంత అయితే సరిపోయింది. ఒక పిరికెడుతోటి పిరికెడు. ఇప్పుడు దాన్ని మధ్యలోకి చింపుకొని అదే నేతిలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. అట్లా పొడుగ్గానే ఉంచుకోండి, బాగుంటుంది. ఇప్పుడు సేమియా అంతా లో ఫ్లేమ్లో అది కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేంపుకోవాలి.
మనకు సేమియా ఎగిందంటే కొంచెం అట్లా కలరు అన్నది మారుతుంది. చూడండి, ఎర్రగా అవుతుంది కదా. ఇప్పుడు మనకు సేమియా అన్నది ఎగింది. ఇంకేమన్నా ఎగలేదనుకుంటే కొంచెం అట్లా అనుకుంటే మనకు ఆయన తెగుతుంది. ఇప్పుడు దాన్ని తీసుకొని ఇప్పుడు పక్కకు పెట్టుకొని ఇప్పుడు పాల గిన్నె పెట్టుకొని మనం ఆ పాలల్లో ఈ సేమియా ఎంపుకున్నది వేసుకోవాలి. సేమియా వేసుకున్నాక మనకు ఆ సేమియా వారం చాలా సేపు ఉంచొద్దండి, ఇది తొందరగానే ఉడుకుతుంది. ఇది మనం వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలకే దీన్ని స్టవ్ ఆపుకోవాలి. చూడండి, వేసుకున్నాక ఒకసారి అంత అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. మనం ఏం పెట్టుకున్నాయి డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఇలాచి పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అట్లా దంచేసుకుంటే మంచిగా ఉంటుందండి ఫ్లేవరు. ఇప్పుడు మనం అదంతా ఒకసారి అట్లా కలుపుకొని ఇక స్టవ్ ఆపుకునుడే. ఈజీగా చేసుకోవచ్చు అండి. ఒక 5 నిమిషాలలోనే మనం ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. దేవునికి ప్రసాదంగా పెట్టాలంటే అప్పటికప్పుడు తొందరగా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. ఒక 5 నిమిషాలలోనే ఈ సేమియా చేసి దేవునికి ప్రసాదంగా పెట్టచ్చు. నచ్చిందా? నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి అయితే చేరుతుంది. చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ సుతం సూపర్ ఉన్నదండి. ఒకసారి ఎండు ఖర్జూరతో ఈ సేమియాతో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఓసారి ట్రై చేయండి.